హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం jeep Compass longitude optional అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Jeep Compass Longitude optional plus variant అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ వచ్చేసి షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. డ్రైవింగ్ ఫీలింగ్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే మంచిగా అయితే ఉందండి. చాలా బాగుంది. ఆ క్రెటా తీసుకునే ఉద్దేశం వరకు ఉంటే మాత్రం ఈ కార్ తీసుకోండి. బడ్జెట్ కూడా మంచి బడ్జెట్లో అయితే ఉందండి. ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఈ కారు మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే invoice owner, first owner car అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో నాలుగు టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. Company fitted alloy wheels, alloy wheels ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Mileage one litre diesel highway మీద పదిహేడు నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. A C chilled A C full వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys, two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. రెండు వేల పదిహేడులో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. వందకి డెబ్బై నుండి ఎనభై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అసలు ఎక్సలెంట్ అయితే ఉందండి కారు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఒకటి రెండు గీతలు పడితే ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వెనకాల డిక్కీ డోరు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కొన్ని కార్లకి బూట్స్ అంటే డిక్కీలో రస్ట్ వస్తుంది, అటువంటి రస్ట్ అయితే ఏం లేదు. అలాగే ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి అండి, దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. మీరు లైక్ చేస్తే నాకు మరిన్ని మంచి మంచి కార్లు తీసుకురావాలనిపిస్తుంది. ఇవన్నీ అమ్మే కార్లు అనమాట. ఈ రెండు కూడా సేలింగ్ అయితే వచ్చాయి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు.
హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి, ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఎనభై నుంచి వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి. కారు చాలా అంటే చాలా బాగుందండి. అలాగే టైర్ చూడొచ్చండి, ఒక డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై శాతం ఒక అరవై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ లోగోతో మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల రెండు టైల్ ఆర్మ్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని వందకు వంద శాతం ఉంది. ఒక్కసారి మాత్రమే యూజ్ చేశారు. మొత్తం చూడొచ్చండి, కంపెనీ స్టిక్కర్స్తో అయితే ఉందండి. టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి బాడీ పేస్టింగ్, బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా బాగుంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే నన్ను నమ్మి తీసుకోండి, మీకు ఎటువంటి అన్యాయం జరగదు. నెంబర్ వన్గా అయితే కార్లు అయితే ఇస్తానండి. నా డబ్బులన్నా వదిలించుకుంటా కానీ కస్టమర్ని అయితే ఇబ్బంది పెట్టే వ్యక్తిత్వం నాది కాదు. చూడొచ్చు, అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ వస్తుందండి. పుష్ స్టార్ట్ బటన్ మీద ఉన్నటువంటి లెటర్స్ కూడా ఎటువంటి అంటే కొన్ని నొక్కుతూ ఉంటే పోతూ ఉంటాయి అనమాట. చాలా నీట్గా ఎంప్లాయీ యూజ్ చేసినటువంటి కార్ అండి. ఎటువంటి అరుగుదల అయితే లేదు. పుష్ స్టార్ట్ టూ కీస్ అయితే ఈ కార్కి అవైలబుల్గా అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు, చూడొచ్చు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. రీడింగ్ ఎనభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే automatic climate control A C, gears కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఫ్రంట్ టైర్ చూడొచ్చు, ఒక అరవై డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది, సైలెంట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రెండు వేల పదిహేడు Jeep Compass Longitude plus variant, రీడింగ్ ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు తాళాలు ఉన్నాయి. ఈ కారు ధర వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మంచి ధరలో అయితే ఉందండి. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే ఇది కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా పదిహేడు లక్షల రూపాయల కారు అండి. చాలా చీప్ రేట్లో ఒక మంచి ప్రీమియం కారు సొంతం చేసుకున్న వాళ్ళు మీరు అవుతారండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మునాని. అందరికీ బాయ్, జై హింద్.